కాంచీపురం వకుళా సిల్క్స్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
అయితే గురువుగారు ఆహ్, సామాన్యంగా గురువులు అనగానే, పండితులు అనగానే బ్రాహ్మణ కులానికి సంబంధించిన వారే ఎక్కువగా ఉంటుంటారు. ఆహ్, మీరు చూస్తే అలా కాదు.
హ్మ్.
మరి ఆహ్, ఈ వైపుకు మీరు ఈ మార్గంలో వచ్చే ముందు నేను గనక సమాజానికి ఏదో చెప్పాలి, చెయ్యాలి అనే ఒక తపనతో వస్తున్నాను. ఆహ్, మామూలుగా జనాలు అంటే ఆహ్, కుల మతాల గురించి ఎక్కువగా భేదాలనేవి చూపిస్తూ ఉంటారు. నన్ను ఆదరిస్తారా? నేను చెప్పింది వాళ్ళు తీసుకుంటారా? అనే ఆలోచన మీకు ఏ రోజైనా వచ్చిందా గురువుగారు?
రాలేదు.
హ్మ్.
రాలేదు, రాదు కూడా.
హ్మ్.
ఎందుకంటే మంచిని ఎవరైనా స్వీకరిస్తారు తల్లి, దాంట్లో అభ్యంతరం ఏం లేదు, అనుమానం ఏం లేదు.
హ్మ్.
ఇప్పుడు సమాజంలో ఇప్పటి వరకు నేను చెప్పిన ప్రతి మాట, ప్రతి జ్ఞానం కూడా వాస్తవికతనే.
హ్మ్. ఓకే.
భగవతి సాక్షిగా నేను ప్రతి సత్యమే చెప్తాను.
హ్మ్.
ఇంకొక విషయం ఏంటంటే అనాధారంగా నేను ఏది చెప్పను.
హ్మ్. ఓకే.
ప్రతిదీ కూడా ప్రతిదాని వెనుక ఒక పరిజ్ఞానం, ఒక వైజ్ఞానిక దృక్పథం, దార్శనికత కంపల్సరీ ఉంటుంది నా విషయంలో.
హ్మ్. ఓకే.
వితౌట్ దార్శనికతతో ఏది నేను చెప్పను. ఒక దాన్ని చెబుతున్నానంటే నేను ఫస్ట్ దర్శిస్తాను.
హ్మ్. హ్మ్.
ఎవరన్నా కష్టమని నా అమ్మ దగ్గరకు వచ్చి నా ముందుకు వచ్చి మాట్లాడినా కూడా ఆ కష్టాన్ని ఒకటికి పదిసార్లు నేను అనాలసిస్ చేస్తాను.
అంటే నిజమే చెబుతున్నారా ఏంటా?
ఈయన కష్టానికి గల కారణం ఏమిటి?
ఓకే.
స్వయంకృత అపర అపరాధమా? ఎవరైనా ఏమైనా చేశారా? ఈయన మీద ప్రయోగాలు ఏమైనా చేశారా?
హ్మ్. ఓకే.
చేసిన పాపమా? పోనీ ఈయన చేసుకున్నాడా? పెద్దలు చేసిన పాపాలు ఏమైనా వెంటాడుతున్నాయా? పితృకర్మలు ఉన్నాయా?
హ్మ్.
ఏంటి అని బాగా తెలుసుకున్న తర్వాత ఆయనకి ఏ మంత్రానుష్ఠానాన్ని ధారబోయాలో ధారబోస్తాను.
ఓకే.
ఒకరోజు లేట్ అయినా ఆయనని పరిపూర్ణమైన సత్య మార్గంలోకి తీసుకురావడానికే ప్రయత్నం చేస్తాను.
ఓకే.
వాళ్ళు వచ్చారని ఏదో గబ్బుకున్న తాయితు కట్టేయడం, యంత్రం ఇచ్చేయడం, ఏదో చేసేసి శక్తిపాతం అంటూ అదంటూ ఇదంటూ పూజలు పునస్కారాలని టైంపాస్ చేయను నేను.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే అందరికీ మంత్రబోధనే చేస్తుంటారా గురుగారు? మీరన్నట్టుగా యంత్రాలు జనరల్‌గా అందరూ తాయెత్తులు, యంత్రాలు ఇలాంటివే మంత్రిస్తుంటారు. అలా ఏముండదా మీ దగ్గర?
ఆ ఆ వ్యక్తి యొక్క సమస్యను బట్టి, ఆ తీవ్రతను బట్టి ఏది అవసరం అది చేస్తూ ఉంటాను.
హుహుహు. ఓకే.
ఇదని ఇది కాదని కాదు, జనరల్గా భేదం అనేది ఏమీ లేదు అక్కడ.
హ్మ్. ఓకే.
ఆయనకు తాయిత్తు అవసరమైతే ఇమ్మీడియట్లీ తాయిత్తు రెడీ చేసి ఇస్తాను, తీసుకున్నా ఇలా ధరించు, ఇన్నాళ్ళకు నీకు మంచిగా అవుతుంది పో.
హ్మ్. ఓకే.
యంత్రం అవసరం ఉంటే ఒక రాగి పత్ర తీసుకొని దాన్ని యంత్రలిఖితం చేసి దానికి అనుష్ఠానం మహిమను దారబోసి అభిమంత్రించి ఇచ్చేస్తాను, తీసుకెళ్ళు నీకు పని అవుతుందని చెప్పి.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. అయితే చాలామంది చెప్తుంటారు గురువుగారు, ఈ యంత్రాలు ఇవన్నీ మూఢనమ్మకాలు అని. అవన్నీ నిజంగా మూఢనమ్మకాలే అంటారా? లేదు ఆహ్, నిజంగా కరెక్టే అంటారా? వాటన్నిటి గురించి మీరేం చెప్తారు?
నా అనుభవం ప్రకారంగా జగన్మాత నాకు ఇచ్చిన జ్ఞానంతో మన సనాతన ధర్మంలో ఈ భారతీయ వేద విజ్ఞానం లోపల ఏది కూడా మూఢనమ్మకం కాదు.
హ్మ్. ఓకే.
ఒక నిమ్మకాయని కారు టైర్ కింద పెట్టి తొక్కియడం లోపల కూడా వైజ్ఞానికమైన దృక్పథమే ఉంది.
హ్మ్.
దాన్ని మీరు తెలుసుకోలేదంతే.
ఓకే.
ఎంతసేపు ఉన్న నమ్మకాలను మూఢనమ్మకాలను వైపే మీ ప్రయాణం కొనసాగింది తప్పిస్తే దీని వెనకాల ఉన్న మూలం ఏమిటి, ఎందుకోసం ఇవి చేస్తున్నారని ఒక్క లోతు వెనక్కి వెళ్ళి ఆలోచిస్తే దాని అంతరార్థం చాలా అద్భుతంగా ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఏదీ మూఢనమ్మకం కాదు. కొంతమంది సోకాళ్ళు, కొంతమంది స్వామీజీలు, మేధావులు వారి స్వలాభం కొరకు ఆచార ధర్మాన్ని మార్చి చెప్పారే తప్పిస్తే వాస్తవం అనేది ఎన్నటికీ కూడా ఈ ధర్మం లోపల మూఢనమ్మకాలు లేవు.
హ్మ్. ఓకే. హ్మ్.
నేను పరిపూర్ణంగా నమ్ముతాను ఆత్మసాక్షిగా.
అన్నీ ఓకే. అన్నీ మన సనాతన ధర్మం ఇచ్చిన విలువలే అంటారివి.
సనాతన ధర్మం ఇచ్చిన విలువలే. ఒక ఉదాహరణ చెప్పాలంటే,
ఓకే. హ్మ్.
బిడ్డ పుట్టిన తర్వాత మా పల్లెటూళ్ళలో మహిళకు బాలెంత యోగం చేస్తారు.
ఓకే.
ఆమెకు పెయ్యంత పసుపు పెట్టి వేడినీళ్ళతో స్నానం చేయించి, కుంపటి అంటారు మోటుగా మా పల్లెటూరులో, కుంపటి ఆమెకు వేడి కాస్ కాపుతారనమాట.
హ్మ్. ఓకే.
కొన్ని హెర్బ్స్, ఔషధి గుళితమైనటువంటి కొన్ని మూలికలు అవి తినబెడతారు.
హ్మ్. మూలికలు. ఓకే.
అవి తినబెట్టడంలో కూడా ఆధ్యాత్మికతమైన విలువలు కొన్ని ఉన్నాయి. మా పెద్దలు చెప్పేవాళ్ళు, ఈ వేరుని ఇదే సమయంలో తీయాల బిడ్డ, అట్లయితేనే పనిచేస్తుంది అది.
హ్మ్.
మేము తీసి ఆల్రెడీ స్టోర్ చేస్తాము, ఎవరైనా కాన్పు అయితే వాళ్ళకు ఉడకబెట్టి తినబెడతాం.
ఓకే. హుహుహుహు.
చూడండి,
ఓకే. తీసే సమయము, ఇచ్చే సమయము ప్రతీదీ ఇంపార్టెంటే.
సమయం అన్నీ కూడా. మళ్ళా ఆ బాలెంతగా ఉన్న మహిళకు మాత్రం ఇస్తారు, మిగతా వాళ్ళకి ఇయ్యరు దాన్ని.
హ్మ్. ఓకే.
అంటే దాంట్లో ఉన్న మూలకాలు, దాంట్లో ఉన్న ఫార్ములాస్ వాళ్ళకి తెలుసు, ఆ ఔషధీ లక్షణం వాళ్ళకి తెలుసు.
హ్మ్. హ్మ్.
వాళ్ళేం కంప్యూటర్లో చూసి ల్యాబ్లో టెస్ట్ చేసి తీసిలేరు మళ్ళీ దాన్ని.
అవునవును.
అనుభవం, అనుభవానికి మూలం ఆధ్యాత్మికత, ధర్మం, మాలాంటి గురువులు చెప్పిన జ్ఞానం, ఆయుర్వేదం మీద పట్టున్న కొంతమంది ఋషులు చెప్పిన జ్ఞానం, లక్షల సంవత్సరాల పూర్వమే చెప్పారు.
అంతే. హ్మ్. ఓకే. హ్మ్. అవును.
దాన్ని అనువంశికంగా అలాగే తీసుకుంటూ వచ్చారు ఇప్పటి వరకు.
హ్మ్. అయితే గురుగారు మీరిప్పుడు చెప్పినట్టుగా అనువంశికంగా తాత ముత్తాతల నుంచి ఉన్న ఆయుర్వేద మూలికలు ఇచ్చేవాళ్ళు చాలా మందున్నారు. వాళ్ళని నిజంగా నమ్మవచ్చా? వాళ్ళని అంటే సపోర్ట్‌గా తీసుకొని చాలామంది మనకు రోడ్ల పైన గూడా మూలికలు ఇలాంటివి అమ్ముతూ ఉంటారు. వాళ్ళని నమ్మొచ్చంటారా?
ఇక్కడ మెయిన్ ఏంటంటే అనువంశికతంగా ఉండే వాళ్ళని మనం చాలా వరకు నమ్మాలి తప్పదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర కొన్ని గ్రంథాలు ఉంటాయి, బయటికి ఇయ్యరు వాళ్ళు.
ఓకే. హుహు.
వాళ్ళ తాత ముత్తాతలు రాసినటువంటి గ్రంథాలు.
హ్మ్.
ఈ వేరు దేనికి పనిచేస్తుంది, దీని గుణం ఏమిటి, దీని ధర్మం ఏమిటి, దీని యొక్క రూపం ఏమిటి, దీన్ని ఎలా ఇవ్వాలి, ఎంత మాత్రంలో ఇవ్వాలి, ఎన్ని సమపాలలో కలిపి ఏ మాత్రలు ఇవ్వాలి, ఏ ఏ పసరు ఇవ్వాలి, ఏ పౌడర్ ఇవ్వాలి అనేది వాళ్ళకి తెలిసి ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
వాళ్ళు గ్రంథస్థంగా రాసి పెట్టి ఉంటారు కాబట్టి కొంతమంది ఉన్నారు ఇప్పటికి చాలామంది, వాళ్ళని నమ్మొచ్చు.
ఓకే. హ్మ్.
ఈ రోడ్ల మీద కూర్చున్న వాళ్ళలో కూడా అందరినీ నమ్మాలి, అందరినీ నమ్మకూడదని కాదు, కానీ కొందరు వ్యాపార ధోరణిలో అమ్ముతుంటారు.
హ్మ్. అవును.
అట్లా అమ్మిన వాళ్ళ దగ్గర తీసుకున్న వాళ్ళు వాడి చాలా వరకు ఇబ్బందులు, సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి చాలామంది బాధపడ్డారు.
ఇబ్బందులు పడ్డవారు.
మన ఆశ్రమానికి చాలామంది వచ్చి చెప్పారు నాకు, ఒక ఆయనతో నేను ఒక పసరు తీసుకున్నానండి, తాగిన తర్వాత నాకు ఈ దుద్దుర్లు వచ్చాయి, ర్యాషెస్ వచ్చాయి అని చెప్పేసి.
అవును గురుగారు. ఓకే. హుహుహు.
నాకున్న జ్ఞానంతో దానికి విరుగుడుగా ఏదో నాకు తెలిసిన పసరు, ఏదో పౌడర్ మందు అవి ఇచ్చి మళ్ళీ బాగు చేశాను నేను.
హ్మ్. ఓకే.
వీళ్ళని నమ్మడం కరెక్ట్ కాదు, నూటికి నూరు శాతం నమ్మకూడదు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే మనకు సైన్స్ ఇంత డెవలప్ అయింది ఇప్పుడు, ప్రతిదాన్ని కూడా మనకు సెకండ్లో త్రుటికాలం నందే ఇచ్చేటటువంటి వైజ్ఞానికం వచ్చింది ఇప్పుడు.
హ్మ్. అవునవును.
మ్యాక్సిమం ఇప్పుడున్న కాలమాన పరిస్థితులను బట్టి, మనం తింటున్న తిండిని బట్టి, ఇప్పుడు ప్రతిదీ కూడా మందులో కూడా అంటాం మేము మోటుగా.
హ్మ్. అవును. అవును గురుగారు.
ప్రతిదీ కూడా మందులతోనే పండించే ధాన్యాలు, పండ్లు, కాయగూరలు అవే వస్తున్నాయి.
అవును.
ఈ తిండిని బట్టి, ఈ జీవన విలువలను బట్టి ఈ మందులు వాడడమే మంచిది.
హ్మ్.
అప్పట్లో మోటు మందులు ఎట్లా పనిచేస్తున్నాయంటే గట్టితనం ఉండే అందరి లోపల, దృఢత్వం బాగుండే, తినే తిండిలో కూడా ఆ గట్టితనం ఉండేది కాబట్టి పసర్లు పనిచేసేవి.
ఓకే. హ్మ్.
ఇప్పుడు అంత తొందరగా పనిచేయవు.
ఓకే.
అంటే శరీరం సపోర్ట్ చేయదు దాంట్లకు.
ఓకే. అయితే గురువుగారు ఇది అడగొచ్చో లేదో తెలీదు. చాలా వరకు నేను కొన్ని కొన్ని ప్రాంతాల్లో విన్నాను. ఆహ్, పల్లెటూర్లలో వాళ్ళేమంటారంటే ఇద్దరు, ముగ్గురు ఆడ సంతానం ఉంటే ఖచ్చితంగా నెక్స్ట్ రాబోయే సంతానం మగ శిశువు జన్మించాలంటే పసరు పోస్తారు పలానా ప్లేస్‌లో. ఖచ్చితంగా మగ శిశువు జన్మిస్తారు అని అంటుంటారు. ఇలాంటి పసరు మందుల్ని నమ్మొచ్చంటారా? నిజంగా అలా జరుగుతుందంటారా?
నా జీవితంలో, నా అనుభవంలో ఒక ఏడెనిమిది కేసులు నేనే డీల్ చేశాను.
సక్సెస్ అయ్యాయా గురువుగారు?
హండ్రెడ్ పర్సెంట్ అమ్మ సాక్షిగా, అబద్ధం ఏం లేదు.
ఓకే. హ్మ్.
అంటే ఇవి ఎట్లుంటాయమ్మా, వాళ్ళ యొక్క దైవం అంటే వాళ్ళ యొక్క పుణ్యం, వాళ్ళ రాతఫలం, వాళ్ళ అదృష్టాన్ని బట్టి ఆధారపడి ఉంటాయి.
ఓకే.
కొందరికి వికటించాయి కూడా, కొందరికి సక్సెస్ కాలేదు.
హుహుహు.
అంటే ఇక్కడ మనం ధార్మికంగా చెప్పాల్సి వస్తే వాళ్ళ యొక్క పుణ్యం, వాళ్ళ అదృష్టం.
హ్మ్.
ఇటువంటివి ఏంటంటే హార్మోనల్ సెక్టర్ని మార్చేటటువంటి మూలికలు కొన్ని ఉంటాయి.
ఓకే. హుహుహు.
స్త్రీ ఎప్పుడైతే పిండోత్పత్తి గావించే సమయం లోపల, ఆమె సంతానవతి కావడానికి రెడీగా ఉన్న సమయం లోపల ఆ పసర్లు తాపడం వలన తప్పకుండా పురుష సంతానానికి సంబంధించినటువంటి సంపర్కమే ఆ ఆ కలయిక వలన అదే హార్మోన్స్ రిలీజ్ అయ్యి అదే హార్మోన్స్ వల్ల వాళ్ళకి పిండోత్పత్తి అవుతుంది అని అప్పట్లో ఆయుర్వేదంలో చాలా గొప్పగా రాసి ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. హుహుహు.
దాని యొక్క జ్ఞాన సంచికతోనే ఇప్పుడు ఈ పసర్లు అనేవి పోస్తారు మోటుగా పల్లెటూర్ల లోపల.
హ్మ్. అవునవును. హ్మ్.
కానీ సక్సెస్ అయినాయి, చాలా మందికి సక్సెస్ అయినాయి.
ఓకే. హుహుహు. ఓకే.
కొందరు ఫెయిల్ అయితే వాళ్ళ అదృష్టం ఇక చెప్పనీకి రాదు. అది
హ్మ్. కొంచెం మన చేతుల్లో ఉంటే కొంచెం అదృష్టం భగవంతుడి పైన ఆధారపడి ఉంటుంది.
భగవంతుడు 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 అంతే.
ఓకే. అయితే గురువుగారు, చావు పుట్టుకలనేవి మన చేతుల్లో లేవు. ఆ భగవంతుడు ఎప్పుడు ఆహ్, సెలవిస్తాడో, ఎప్పుడు ఆజ్ఞాపిస్తాడో ఆ రకంగా అన్నీ జరిగిపోతూ ఉంటాయి. అయితే చావుకి పుట్టుకకి ముహూర్తాలతో సమయ పని లేకుండా ప్రకృతికి అనుగుణంగా జరిగిపోతున్నప్పుడు మనం భూమి మీదకొచ్చిన తర్వాత ఏ మంచి కార్యక్రమం చేయాలన్నా, ఎటువంటి కార్యక్రమం చేయాలన్నా ఖచ్చితంగా ముహూర్తం చూసుకోవాలి. శుభముహూర్తం అనేది పంతులతో, పండితులతో మాట్లాడి పెట్టించుకోవాలి అంటుంటారు. మరి ఎందుకని గురువుగారు?
చూడమ్మా, ప్రకృతి వేరు మనం వేరు కాదు.
హ్మ్.
ప్రకృతి మనం ఒకటే.
ఓకే.
ప్రకృతిలో మనం అంతర్భాగమైనప్పుడు కాలధర్మ సిద్ధాంతాన్ని అనుసరించి ప్రకృతి యొక్క నియమాన్ని అనుసరించి మనం నడవాలని దాని యొక్క సూచన.
ఓకే.
సమయం వేరు, ప్రకృతి వేరు, మనం వేరు కానే కాదు.
హ్మ్. హ్మ్.
అందరం కలిసి ఒక జీవితంగా జీవిస్తున్నాం అంతే.
ఓకే.
మనం ఒక సమయాన్ని తీసుకుంటున్నామంటే ఆ తాలూకు యొక్క ఎనర్జీ సీక్వెన్సెస్ యాడ్ అయి ఉంటాయి నేచర్లో. ఆ గ్రావిటీ అనేది ఫోర్స్ అయి ఉంటుంది అప్పుడు అట్ the Positivity.
హ్మ్. okay. హ్మ్. హ్మ్.
శుభ సమయము, శుభముహూర్తం, శుభ సంకేత దృక్పథంతో కూడుకున్నటువంటి వాతావరణం మంచి నీ జీవనాడులకు, నీ జీవ చైతన్యానికి, నీ ఆరాసిస్తానికి అది అనుసంధానమై ఉండే టైం అది.
ఓకే. హ్మ్. ఓకే.
ఉదాహరణకి సూర్యోదయం లోపల ప్రశాంతంగా చల్లగా ఉంటుంది వాతావరణం.
అవును గురువుగారు.
మధ్యాహ్నంకి ఆ వాతావరణం ఉండదు కదా.
ఉండదు.
అంటే ఏం మారినట్టు?
హ్మ్.
సూర్యుని యొక్క తాపం పెరిగి వేడి ఎక్కువ ఉత్పన్నమయ్యింది కాలంలోనే.
అవునవును.
ఇదే కాలంలోనే మార్పులు జరుగుతున్నాయా లేదా?
హ్మ్.
అలాగే ఋషులు యొక్క ద్రష్టత్వం, ఋషుల యొక్క దార్శనికత ఇక్కడనే మనకు గొప్పతనం అని తెలుసుకోవాలి మనం.
హ్మ్.
భారతీయ ఋషుల యొక్క గొప్పతనం.
ఓకే.
ముహూర్తాన్ని ఛేదించి ముహూర్తం యొక్క నిశ్చయం చేసేటటువంటి ఏకైక గణాంక సిద్ధాంతం మనదే.
<clears throat> హ్మ్.
హిందూయిజంలోనే ఉంది, ఎక్కడ లేదు.
ఓకే.
ముహూర్త ప్రమాణాన్ని అంత ఈజీగా లెక్క కట్టడం అందరికి సాధ్యం కాదు.
హ్మ్.
చాలా సెన్స్ కావాలి దానికి.
ఓకే.
అబ్బా ఎంత తపస్సు చేయాలో.
హ్మ్.
ఇప్పుడు కాలంతో మాట్లాడాలి తల్లి లైవ్గా.
ఓకే.
కాలంతో లైవ్లో మాట్లాడితే తప్ప ముహూర్త నిశ్చయం కాదు.
హ్మ్.
ఈ ముహూర్తాలు, ఈ పం ఈ పంచాంగం, ఈ ఆస్ట్రోఫిజిక్స్ అంతా కూడా పద్నాలుగు లక్షల సంవత్సరాల క్రితమే రాయబడింది.
ఓకే.
పద్నాలుగు లక్షల సంవత్సరాల క్రితం రాయబడ్డటువంటి పంచాంగంలోనే రేపొచ్చే అమావాస్యకు సూర్యగ్రహణం ఉంది.
హ్మ్. <chuckles> హ్మ్.
ఇప్పుడు వచ్చే అమావాస్యకు సూర్యగ్రహణం ఉందని ఇప్పుడే మన పంచాంగంలో రాశారు.
హ్మ్.
కరెక్ట్ ఆ రోజు సూర్యగ్రహణం పడుతుందా లేదా మీరు చెకప్ చేసుకోండి కావాలంటే.
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ మన పంచాంగంలో చెప్పిన ముహూర్తంకే సూర్యగ్రహణం పడుతుంది.
హ్మ్. ఓకే.
అంటే పద్నాలుగు లక్షల సంవత్సరాల క్రితమే నిశ్చయమైనటువంటి ముహూర్తాలే ఇప్పటికీ ఉన్నాయి.
హ్మ్.
అమావాస్య, పౌర్ణమి, గ్రహాలు, నక్షత్రాలు, మనకొచ్చే పుష్కరాలు, కుంభమేళ, ప్రతి ఒక్కరు పెట్టుకునే ముహూర్తాలు, Everything also, ప్రతిది కూడా.
అవును. హ్మ్. హ్మ్. okay. హ్మ్.
అంటే ఇది ఎంత డెప్త్ అండ్ డెప్త్ సైన్స్ అంటే అమ్మ, మానవుడు కొన్ని లక్షల యోజనాల కిందికి వెళ్తే తప్ప ఈ అర్థం మనకు రాదు.